తెలంగాణ తొలి బహుజన చక్రవర్తి, ఢిల్లీ కోటను ఢీకొట్టిన యోధుడు, గౌడజాతి ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలను ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాల వేసి, కేకు కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు దేశిని మహేష్ గౌడ్, మాజీ సర్పంచ్ బుర్ర రమేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీ నేరెళ్ల కుమారస్వామి గౌడ్, మాజీ అధ్యక్షులు పర్కాల తిరుపతి గౌడ్, ఉపాధ్యక్షులు బాలసాని రమేష్ గౌడ్, క్యాషియర్ బొమ్మడి సతీష్ గౌడ్, డైరెక్టర్లు ఉమ్మగోని రమేష్ గౌడ్, కొండ వెంకన్న, మోటపోతుల భూమయ్య, బొమ్మడి తిరుపతి, నేరెళ్ల రవీందర్, బొమ్మడి వెంకటేష్, రమేష్, అనగోని మొగిలి, ఉమ్మగోని ఓదెలు, పరకాల చిరంజీవి, వంశీ పాల్గొన్నారు.
జై గౌడన్న, జై గౌడన్న, సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను.
సిరిసేడు గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను జరపడం జరిగింది.
తెలంగాణ తొలి బహుజన గోల్కొండ చక్రవర్తి అయినటువంటి బహుజన జాతి ముద్దుబిడ్డ మా గౌడ పోరాట సభ్యుడు సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను ఈరోజు సిరిసేడు గ్రామంలో ఘనంగా మా గౌడ సంఘం అధ్యక్షులు మరియు సంఘం సభ్యుల మధ్య ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సర్వాయి పాపన్న అనేవాడు ఆ రోజున చక్రవర్తులు రాజులు ఏలే కాలంలో బహుజనుల నుంచి ఎదిగినటువంటి ఏకైక చక్రవర్తి. ఆయన బహుజనుల కోసం ఎన్నో పోరాటాలను చేస్తూ బహుజన జాతి అభివృద్ధికి ఎదుగుదలకు తోడ్పాటు చేయడం జరిగింది. ఆయన యొక్క స్మృతులను ఈరోజు మేము నిర్వహించుకోవడం అనేది నిజంగా మా గౌడ జాతి గర్వకారణం. ఆయన ఆశయాలను కొనసాగిస్తామని, ముందు ముందు యువకులంతా కూడా ఆయన ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క స్మృతులను, ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చాలని చెప్పి కోరుకుంటూ జై గౌడన్న, జై గౌడన్న, జై గౌడన్న. సర్వాయి పాపన్న ఆశయాలను, సర్వాయి పాపన్న ఆశయాలను, సర్వాయి పాపన్న ఆశయాలను.